హలో అండి, హ్యాపీ సండే అందరికీ. ఈరోజు సండే మార్నింగ్ 11కి అలాగైతే నేను మా కిడ్స్ని తీసుకొని D-mart కి వెళ్ళైతే వచ్చేసాను. సండే టైంలో మాత్రం D-mart కి వెళ్ళారో మినిమం 3 అవర్స్ అయితే పడుతుంది బయటకు రావడానికి. నేను మార్నింగ్ 11కి వెళ్తే ఇంటికి వచ్చేసరికి 2:30 అలా అవుతుంది. అంటే మిడిల్లో మేము మళ్ళీ తినడానికి ఆగాంలేండి. చూడండి, కొన్ని థింగ్స్ చూపిస్తున్నాను. నేను D-mart లో కొన్ని అయితే తీసుకున్నాను. అనవసరమైనవి కాకుండా కొంచెం యూజ్గా ఉండేవి, కొంచెం మన కిచెన్ వ్యూ కూడా కొంచెం చేంజ్ అవేవైతే కొన్ని తీసుకున్నానండి. చూడండి ఈ వీడియోలో. ఒక వెరైటీగా నాకు పూరి తీసుకునేది ఒకటి స్పూను గరిటె అంటాం కదా, అదైతే దొరికింది. అండ్ సెరామిక్స్ ఎంతమందికి చాలా ఇష్టం అండి, నాకు చాలా ఇష్టము. చూడటానికి ఇష్టం కానీ మెయింటైన్ చేయాలి అంటే చాలా కష్టమే. ఎందుకంటే మాకు పిల్లలు ఉన్నారు కదా, ఆ పిల్లల హడావిడిలో నేనైనా మిస్ప్లేస్ చేయొచ్చు, లేదంటే కిడ్స్ అయినా ఏదైనా బాల్తో ఆడినా లేకపోతే ఏదైనా ఫాస్ట్గా పట్టుకున్నా కూడా బ్రేక్ అయిపోవచ్చు అని నేను మ్యాక్సిమం అయితే తీసుకోను. బట్ ఈరోజు అయితే కొన్ని తీసుకున్నాను అనమాట. అండ్ ఈ జార్ అయితే చాలా బాగుందండి, క్వాలిటీ పర్పస్ కానీ ఎయిర్ టైట్ కానీ చాలా బాగుందన్నమాట. ఫ్రంట్ సైడ్లో రబ్బర్ది అది. నేను ఇది ఒక మంచి పర్పస్కి అయితే తీసుకున్నాను అనమాట. అండ్ ఇదేంటో నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపిస్తాను. సూపర్, నేను కొన్న అన్నిట్లో చాలా మంచి ప్రోడక్ట్ ఏది అంటే ఇదే. జస్ట్ 99 రూపీస్కే వచ్చింది ఇది D-mart లో. అండ్ నెక్స్ట్ వింటర్ వచ్చింది కాబట్టి నాకు ఊహ తెలిసిన కాంచి బోరో ప్లస్సే యూజ్ చేశాను. అండ్ ఇప్పుడు కూడా అదే తెచ్చుకుంటున్నాను. అండ్ మా పిల్లలకైతే కొంచెం కలరింగ్ పేపర్స్ అవన్నీ ప్లేస్ చేసుకోవడానికి పౌచెస్ తీసుకున్నాను. సో ఇదండి వ్లాగ్.